హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను షేర్ చేయబోయే వీడియో ఏంటంటే రాగి అటుకుల ఉప్మా అండి. రాగి అటుకుల్ని నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, కొంచెం తక్కువగా. దాంట్లోకి కొంచెంగా ఒక 2 బీన్సులు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం పచ్చిమిరపకాయలు ఒక 2 తీసుకున్నాను, తురుము కొంచెం అల్లము, టమాటా ఒకటి తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర. అలాగే ఒక టమాటా తీసుకున్నాను, ఆలుగడ్డ ఒకటి, ఉల్లిపాయ, క్యారెట్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి ఇది. ముందుగా దాంట్లోకి ఒక ఎండుమిర్చి, 2 పల్లీలు వేసుకోవాలి. అలాగే పోపుకు సరిపడా కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. పోపు కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత ఈ ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం ఈ బీన్స్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇలా వేపుకోవాలి. తర్వాత క్యారెట్ తురుముని, ఉల్లిపాయల్ని కూడా వేసేసుకోవాలి. బాగా ఉడకాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చిదనం పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లము, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేసేసుకోవాలి. ఒకసారి కలియబెట్టేసుకొని ఒకసారి మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుతుందండి. ఇది కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా, ఎక్కువసేపు ఏం పట్టదు, ఒక 2 నిమిషాలు అట్లా మగ్గిస్తే సరిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి ఎంతవరకు ఉడికిందో. ఒక 2-3 నిమిషాలు ఇలా కొంచెం కుక్ అయితే చాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి ఈ అటుకుల్ని వేసేసుకుందాము, రాగి అటుకుల్ని వేసేసుకుందాం. ఇది స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. దీంట్లోకి కొంచెం అంత వాటర్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి, కొంచెంగా ఇది అటు. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పుని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రాగి అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవడమే, ఇంకొక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవడమే. దీంట్లోకి నిమ్మకాయ పిండుకునే వాళ్ళు నిమ్మకాయ వేసుకోవచ్చండి. ఒక కొంచెంగా, నేను కొంచెంగా పిండుతున్నాను దీంట్లోకి నిమ్మకాయ రసాన్ని, కొంచెంగా, ఎక్కువ లేకుండా కొంచెంగా, అంటే కొంచెం టేస్ట్ అది కూడా బాగుంటుంది. ఇట్లా కొంచెం వేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు నేను చెప్పిన ఈ మెజర్మెంట్తో ఇది ఒక మనిషికి సరిపోతుందండి. మీకు కావాలంటే ఇంకా కొంచెం చూసుకొని చేసుకోండి. ఇది రాగి అనేది ఎముకల బలాన్ని పెంచుతుందండి. అలాగే షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది, డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, మన బ్లడ్ ఎనీమియా నుంచి కూడా కాపాడుతుంది. రాగుల్లో కాల్షియము, ఐరన్, ఫైబరు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం రాగితోటి ఇట్లా రాగి తోటి రాగి జావ కానీ, రాగి అటుకులతో ఉప్మా కానీ, రాగి ఇడ్లీ కానీ ఇట్లా చేసుకొని తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. సో మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.